Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ ఊహించని మలుపు తిరిగిందా? దిక్కు తోచని పరిస్థితిలో భూమియే తనకు తానుగా శరత్చంద్ర కూతురని ఒప్పుకుందా? మరి తెలుసుకున్న గగన్ ఎలా రియాక్ట్ అవుతాడు? మరి భూమి సాక్ష్యాధారాలతో శరత్చంద్ర కూతురని నిరూపించిందా? కోమాలోకి వెళ్ళిపోయిన శరత్చంద్రకి మరి అకస్మాత్తుగా స్పృహలోకి వచ్చాడా? అసలు ఏం జరిగింది? మరి ఊహించని ట్విస్టుల మధ్య ముందుకు వెళ్తున్న గగన్ భూమిలు ఒక్కటవ్వాలని, మరి నిర్దోషిగా విడుదలవ్వాలని కోరుకున్న వాళ్ళంతా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి స్టేషన్లో పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా చాలా కఠినంగా, చాలా బాధగా అలా నిరాహార దీక్ష చేస్తున్నట్టుగా పడి ఉంటుంది. నిజంగా చాలా ఆవేదన చెందుతూ ఉంటుంది. ఎందుకంటే తను ఎంతగానో ఇష్టపడుతున్న తన తండ్రిని కళ్ళారా చూడకుండా మరి ఎవరో చేసిన తప్పుకి తను శిక్ష అనుభవిస్తూ మరి అలా స్టేషన్లో పడి ఉండటాన్ని చూసిన పోలీస్ ఆఫీసర్కి కూడా జాలేస్తుంది. మరి ఆయన ఏమీ చేయలేని పరిస్థితి. తను ఒక పెద్ద కేసులో ఇరుక్కుపోయింది. అది నిజమో అబద్ధమో తెలియకపోయినా ఇప్పుడు నిర్దాక్షిణ్యంగా ఈ అమ్మాయి శిక్ష అనుభవిస్తుంది అని ఒక పోలీస్ ఆయనకి జాలేస్తుంది భూమి పైన. కానీ ఎవరు ఏమీ సహాయం చేయలేని పరిస్థితి భూమికి. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఇంకా శరత్చంద్ర పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. శరత్చంద్రని చూసి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది అపూర్వ. తనని ప్రేమగా చూసుకున్న బావ ఇలా కోమా పరిస్థితికి వెళ్ళిపోతారేమోనని డాక్టర్ని పట్టుకుని, చెప్పండి డాక్టర్, నా బావకి ఏం కాదని చెప్పండి అంటే, లేదమ్మా ఆయన కోమాలోకి వెళ్ళిపోయారు, ఎప్పుడు స్పృహలోకి వస్తారో మనం చెప్పలేం అని చెప్పి అనగానే దిక్కులు పిక్కటిల్లేలా గోలగా ఏడుస్తూ ఉంటుంది అపూర్వ. ఇంకా నక్షత్ర కూడా తన తండ్రి పరిస్థితి చూసి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ అన్ని చోట్ల మరి భూమి కోసం వెతుకుతూ వెతుకుతూ ఉండగా మరి ఎక్కడ కనిపించకపోవడంతో ఆఖరికి ఆ న్యూస్లో చూసిన తర్వాత ఇంకా గగన్ పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. అన్ని విషయాలు భూమి నోటితోనే తెలుసుకోవాలి. అసలు భూమి ఇలా చేసిందంటే నేను కలలో కూడా ఊహించను. భూమి కనీసం పగవారికి కూడా హాని తలపెట్టకూడదు అని చూస్తున్న మనిషికి తను అది శరత్చంద్ర గారిని ఇలా చేసింది అంటే నేను ఎందుకు నమ్ముతాను అని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. వెళ్ళంగానే పోలీస్ స్టేషన్లో పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. భూమికి అసలు పరిస్థితి చాలా నీరసంగా నిస్సత్తుగా అయిపోతుంది. ఇంకా అతి కష్టం మీద పోలీస్ కమిషనర్ రికమెండేషన్ ద్వారా గగన్ భూమిని కలవటానికి వెళ్ళంగానే భూమి ఒక్కసారిగా గగన్ని చూసి ఇంకా తట్టుకోలేనంత ఏడుపు వచ్చేస్తుంది. స్టేషన్లో నుంచి ఆ కటకటాలోంచి అవతల వైపు నుంచి గగన్ గారు గగన్ గారు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఏంటి భూమి, ఏంటి ఇదంతా కల నిజమా నేను చూస్తున్నది? నువ్వేంటి ఇక్కడేంటి? నువ్వు నా దగ్గరికి వచ్చి ఎంతగానో ప్రేమిస్తున్నావని తెలుసుకుని కోటి ఆశలతో ఇంటికి వెళ్దామంటే అక్కడ మాయమైపోయిన దానివి ఇక్కడ తేలావేంటి భూమి? అసలు ఏం జరిగింది చెప్పు భూమి అని చెప్పి అనగా నన్నేం అడగొద్దు గగన్ గారు, నేనేమీ చెప్పలేను. చూడు భూమి, ఇప్పటికైనా నిజాలేంటో బయట పెడితే నిన్ను బయటకు తీసుకురావడానికి ఉంటుంది. లేదు నేను చెప్పను, నా వల్ల కాదు అని చెప్పేసి ఎప్పట్లాగానే మొండికేస్తే నీ విషయంలో నీకు తెలియకుండా నీ జీవితం జైల్లోనే మగ్గిపోతుంది. కానీ నిన్ను ఎవరో ఇలా ఇరికించారని, నువ్వు ఇలా చేసే రకమే కాదని నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది భూమి. ఏం జరిగిందో చెప్పు భూమి ఇప్పటికైనా అని చెప్పేసి గట్టిగా అడుగుతాడు. ఏమో గగన్ గారు, నేను ఏమని చెప్తాను? నేను మీ దగ్గరికి రానని, శరత్చంద్ర గారి దగ్గరికి కూడా వెళ్ళనని మీతో చెప్పాను కదా. అవును చెప్పావు, కానీ మీరు ఊరుకోకుండా నన్ను తీసుకెళ్ళడానికి ప్రయత్నించారు. ఆ సమయంలోనే నాన్న దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. అందుకే అక్కడి నుంచి మీకు చెప్తే వెళ్ళనివ్వరని మీకు చెప్పకుండానే నేను అక్కడికి వెళ్ళిపోయాను. సరే వెళ్ళావు, వెళ్తే ఇలా ఏంటి? అప్పటికే ఎవరో ఏదో చేసి పారిపోవటం నేను చూశాను గగన్ గారు అనగానే అవునా చూసావా అని చెప్పేసి షాక్ అయిపోతాడు. అయినా శరత్చంద్ర గారిని ఆ టైంలో అప్పుడు ఆయన్ని ఇలా పొడవాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది? ఏమో గగన్ గారు, ఈ విషయంలో నేను ఏమీ చెప్పలేను. అది చీకటిగా ఉన్న పరిస్థితి, సరిగ్గా నేను కూడా చూడలేదు. కాకపోతే లైట్ వేసేసరికి ఎవరో పారిపోతున్నారు అని చెప్పేసి చెప్తుంది. ఇంకా నేను నిర్దోషిని గగన్ గారు, మీరు నమ్ముతున్నారా అంటే, చూడు భూమి, ఈ ప్రపంచమంతా ఏకమైపోయి నువ్వు తప్పు చేశావని, నువ్వు హంతకురాలువని ఏకధాటిగా అరిచినా ఈ గగన్ మాత్రం నమ్మడు. ఎందుకంటే నువ్వేంటో నీ క్యారెక్టర్ ఏంటో కళ్ళారా దగ్గర నుండి చూసిన వాడిని. అలా ఎలా నమ్ముతాను భూమి? నిన్ను నేను కాపాడుకుంటాను. నువ్వు చెప్పిన ఈ ఒక్క మాట క్లూ చాలు, నిన్ను నిర్దోషిగా నేను బయటకు తీసుకెళ్తాను అని చెప్పేసి గగన్ అనంగానే, ఏమో గగన్ గారు, నాకు బయటికి రావాలని, అందరిలాగా ఉండాలని, ఆనందంగా ఉండాలని నాకు లేదు. నాకున్నది ఒకే ఒక కోరిక, నాన్న బ్రతకాలి, నాన్నతో నేను మాట్లాడాలి, నాన్నే నా ప్రాణం అని చెప్పేసి అంటుంది. ఏంటి భూమి, మరీ నువ్వు ఇంత ఇదిగా ఆలోచిస్తున్నావు కాబట్టి ఇలా ఇరుక్కున్నావు. మీ నాన్న కాదు కదా, ఎందుకు అంతగా తహతహలాడుతున్నావు? ఆయన నీ మీద జాలి కూడా దయ లేకుండా నిర్దాక్షిణ్యంగా అర్ధరాత్రి వేళ పంపించేశారు. ఇంకా నీకు ఆయన మీద మమకారం చచ్చిపోవటం లేదా అని చెప్పి అనగానే, చచ్చిపోవటం లేదు, నా ప్రాణానికి ప్రాణంగా చూసిన శరత్ చంద్ర గారు బ్రతకాలి, నేను ఆయనతో మాట్లాడాలి, ఆయనతో నేను ఆడుకోవాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. భూమికి నిజంగానే పిచ్చి పట్టింది. అసలు ఆయన మీద అంత పిచ్చి ప్రేమను పెంచుకోవటం ఏంటి అని చెప్పేసి అనుకుంటూ కోపంగా బయటికి వస్తాడు. ఇంకా సిఐ గారితో మాట్లాడతాడు గగన్. అసలు ఏం జరిగింది సార్? ఆ అమ్మాయిని తీసుకురావడం ఏంటి? తను తీసుకురావడంలో మీకు ఎన్నో ఆధారాలు దొరికాయా? అంటే సార్, స్పాట్లో అక్కడ ఆ టైంలో తన వేలిముద్రలతో సహా ఆ బాటిల్తో అక్కడ పడి ఉన్న తనని చూసి అప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇంకా తనే అని మేము నిర్ధారణ అయ్యాం. చూడండి ఎస్ఐ గారు, అలా ఎలా నిర్ధారణకు వస్తారు? అయినా అసలు ఆ అమ్మాయి ఎందుకు అలాంటి పరిస్థితులు వచ్చాయా ఏంటా అన్నది మీరు ఎటువంటి ఆధారాలు లేకుండా తనే దోషి అని ఎలా నిలబెడతారు? చూడండి, మీరు ఏం చెప్పాలనుకున్నా రేపు తనని మేము కోర్టులో ప్రవేశపెడతాము. అక్కడికి వచ్చి మీ సాక్ష్యాలు ఏమైనా ఉంటే ప్రొడ్యూస్ చేసుకోండి, తను నిర్దోషి అని నిరూపించుకోండి, వీలైతే తనకు ఒక లాయర్ని పెట్టుకోండి అని చెప్పేసి అంటాడు. ఇంకా గగన్ అక్కడి నుంచి ఇంటికి బయలుదేరి వస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా పోలీస్ ఆఫీసరు భూమి దగ్గరికి వెళ్ళి, చూడమ్మా భూమి, నువ్వు ఇంతగా ఏడుస్తున్నావు, నువ్వు నిరపరాధివి అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు, కానీ ఒక్కసారి నీ మీద ఆ అభియోగం రుజువైతే నీకు యావజ్జీవ కారాగార శిక్ష పడుతుంది. కాబట్టి నీ తరఫున ఎవరైనా నువ్వు నిర్దోషమని నమ్మేవాళ్ళు, నీకు సహాయంగా వాదించేవాళ్ళు ఉంటే వాళ్ళు వాదించాలి, లేదంటే నీకు గవర్నమెంటే ఒక లాయర్ని ఇస్తుంది, వాళ్ళే నీ తరఫున వాదించడం జరుగుతుంది. చెప్పమ్మా అనగానే, నాకు దేని మీద ఆశ లేదు, ఆశ లేదు, ఆశ లేదు సార్, నాకు నా కన్న తండ్రి, నా తండ్రి బ్రతుకుంటే చాలు అని చెప్పేసి ఏడుస్తూ కుప్పకూలిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ ఇంకా ఒక లాయర్తో మాట్లాడుతూ ఉంటుంది. జరిగిన విషయం అంతా లాయర్కి చెప్తుంది. చెప్పంగానే లాయరు, చూడమ్మా, మీరు అనుకున్నట్టుగా మీరు ఎవరైతే తన మీద అపనమ్మకంగా తనే చేసింది ఈ హత్య అనడానికి మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అని చెప్పేసి అడుగుతాడు. సార్, మేము చెప్పిందంతా క్లియర్గా వినండి. ఆ అమ్మాయి మాకేమీ కాదు, కానీ మా వారు జాలి దయ కారణంగా తనని కన్న కూతురు అనుకుని ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టారు.
తన ప్రాణాలు కాపాడినందుకు. ఒకప్పుడు ఆయన ప్రాణాలు భూమినే కాపాడింది. అందుకని తన కన్న కూతురు కంటే ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. కానీ ఈ మధ్యకాలంలో కూతురు కంటే కూడా ప్రేమ ఎక్కువైపోయింది. ఇంకా ఆ విషయాన్ని అడ్డం పెట్టుకుని ఆయన్ని ఆస్తి కాజేయాలని చెప్పి చూసింది. తనకిష్టం లేని మనిషితో వెళ్ళిపోవాలని అనుకుంది. కానీ ఆయన సహించలేకపోయారు. తనకు కాదని తన విరోధిని ప్రేమిస్తుందని ఇంట్లో నుంచి గెంటేశారు. దాంతో కక్ష కట్టుకుని ఆయన్ని పొడిచి పొడిచి చంపింది. మీరే తను చేసిన నేరానికి రుజువు చేసి తనకి శిక్ష పడేలా చేయాలి అని చెప్పేసి ఏడుస్తూ ఇంకా లాయర్ గారితో మాట్లాడుతూ ఉంటుంది అపూర్వ. చూడండి, మీకు నేను చేతనైన సహాయం చేస్తాను, కానీ మీ దగ్గర ఏ ఆధారాలు ఉన్నా కానీ నాకు ప్రొడ్యూస్ చేయండి అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పేసి అంటుంది అపూర్వ. ఇంకా గోరింటాకు వచ్చి, ఏంటమ్మాయి ఎవరితో మాట్లాడుతున్నావు, లాయర్ అంటున్నావు, కేసు అంటున్నావు, ఏం జరిగింది అంటే, ఒకసారి భూమికి 24 గంటల్లో కోర్టులో ప్రవేశపెడతారు పిన్ని. అక్కడ మనం తను చేసిన నేరం నిర్ధారణ చేస్తే తన జీవితంలో ఇంకా బయటకు వచ్చే అవకాశమే ఉండదు అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా వంశీ ఇంట్లో ఇంకా కంగారు కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇంకా పదే పదే ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. శరత్చంద్ర హిందూని నిన్ను విడదీసి వేరే పెళ్లి చేస్తాను, వీలైతే నా మేనకోడల్ని నేను కాపాడుకుంటాను, నా కంఠంలో ప్రాణం ఉండగా నీ దగ్గర మాత్రం ఉండనివ్వనురా అని చెప్పి హెచ్చరించిన విషయాన్ని గుర్తు చేసుకుని ఏం చేయాలో పాలు పోక అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో పాలు తీసుకుని వస్తుంది ఇందు. ఏమండి ఈ పాలు తాగండి, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఏంటండి అంతగా అంతగా భయపడుతున్నారు అనగానే, ఏం లేదు ఇందు, నా మీద నీకున్న అభిప్రాయం ఏంటి అని చెప్పేసి అంటాడు. అభిప్రాయం ఏంటండి, మన ఇద్దరం ఎంతగానో ఒకరినొకరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నాము అంతే కదా అంటే, లేదు చేసుకున్నాం కానీ ఇప్పుడు నా కోసం ఎవరన్నా నీకు చెడుగా చెప్తే నమ్మేస్తావా అని చెప్పి అడుగుతాడు. నేనెందుకు నమ్ముతానండి, మీరు నా ప్రాణం, నా ప్రాణాలు పోయినప్పుడు నేను ప్రాణత్యాగం చేయాలన్నప్పుడు నాకు మీరు ప్రాణదాతై తాళి కట్టి బతికించుకున్నారు. అలా ఎంత కష్టం వచ్చినా మీ పక్కనే నేను ఉంటానండి, మీకు తోడుగా చేదోడు వాదోడుగా ఉండి మన ఇద్దరం ఒక ప్రాణంగా బ్రతుకుదాం అని చెప్పేసి అంటుంది. నన్ను ఎప్పటికీ విడిచి వెళ్ళనని నా చేతిలో చేయేసి చెప్పిందు అని చెప్పేసి అంటాడు. ఏంటండి మాటకి వాల్యూ లేదా, చేతిలో చేయేస్తేనే నమ్ముతారా అని చెప్పి అంటుంది. అది కాదు ఇందు, నువ్వు నాకు ప్రమాణం చెయ్యి అని చెప్పి అనగానే, ఇంకా చూడు మహాశయ, నేను ఈ ప్రపంచం మొత్తం ఏకమైపోయినా నేను మాత్రం వదిలిపెట్టను, I love you Vamsi అని చెప్పేసి అంటుంది. I love you ఇందు అని చెప్పేసి ఒకరికొకరు చెప్పుకుంటూ ఉంటారు. మరి ఇంకా ఇదిలా ఉండగా ఇంట్లో పాపం ఒక్కతే ఉంటుంది ఇందు. మరి ఆల్రెడీ చెర్రీ ఇంకా కృష్ణప్రసాద్లు ఇద్దరూ కూడా ఫుల్గా తాగేసి ఇంటికొచ్చి అపస్మారకంగా నిద్రపోతూ ఉంటారు. వాళ్ళకి పాపం చెప్పాలనుకున్నా చెప్పలేకపోతూ ఉంటుంది. వాళ్ళు అసలు వినే పరిస్థితిలోనే ఉండరు. ఇంకా ఇందు ఒక్కతే ఒంటరిగా ఉండేసరికి ఏం చేయాలో తెలియక, అయినా భూమి ఇలా చేసిందా, భూమి ఇలా చేసుండదు, తనకి కావాలని ఎవరో ఏదో చేసి ఈ హత్యలో ఇరికించారు అని చెప్పేసి అనుకుంటూ ఏంటో పాపం భూమి అని చెప్పేసి ఇంకా కుమిలిపోతూ ఉంటుంది ఇందు. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ ఇంటికి రాగానే శారదా పూర్ణి పరిగెత్తుకుంటూ వచ్చి భూమి పరిస్థితి ఏంటి నాన్న, పోలీస్ స్టేషన్లో తను ఎలా ఉంది అని చెప్పేసి నేను వస్తాను అంటే తీసుకెళ్ళలేదు. ఏం తినిందో ఏం తినలేదో ఆ పిచ్చి తల్లి ఎందుకు ఇన్ని కష్టాలు పడుతుందో అసలు ఏమీ అర్థం కావట్లేదు. అయినా ఆ శరత్చంద్ర గారి ఇంట్లో ఉండటం దేనికి, మన ఇంట్లో ఉండి నిన్ను ప్రేమిస్తున్నందుకు నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి హాయిగా బతకాల్సిన భూమి ఇలా అనవసరమైన కేసులో ఇరుక్కుందేంటి నాన్న అని చెప్పేసి అనగానే, ఇరుక్కుంటే మాత్రం భూమిని వదిలేస్తామమ్మా, తనని ఏదో రకంగా చేసి నేను తన నిజాయితీగా తను నిర్దోషం నేను నిరూపిస్తాను అని చెప్పి అనగానే, ఎలా అన్నయ్య, నీ దగ్గర ఏం సాక్ష్యం ఉంది తను నిర్దోషం చెప్పడానికి? పోలీసుల దగ్గరేమో తన మీద అన్ని సాక్ష్యాలు ఉన్నాయని, ఆ స్పాట్లోనే ఆ సీసా మీద కత్తుల మీద తన చేతి వేలు ముద్రలు ఉన్నాయని పదే పదే చెప్తున్నారు కదా, మరి ఇలాంటి సమయంలో భూమిని ఎలా కాపాడతావు అన్నయ్య అనగానే, కాపాడాలి, ఎలాగైనా కాపాడాలి, ఏదో ఒకటి చేసి కాపాడాలి. ఎందుకంటే మనం ఎన్నో కేసులు చేసి తప్పించుకోవాలనుకుని చూస్తున్న దోషులకి శిక్ష పడకుండా, ఏ తప్పు లేకుండా చేయకుండా ఒక నిరపరాధికి శిక్ష పడితే అది న్యాయానికే అవమానం. అందుకే ఏ చిన్న ఆధారం దొరికినా భూమిని బయటకు తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. రేపు భూమిని కోర్టులో ప్రవేశపెడుతున్నారు. తనకు సంబంధించిన విషయాలన్నీ తను చెప్పుకోవాలి. తన తరఫున లాయరు ఎవరైనా ఉంటే పెట్టాలి. అప్పుడు భూమి తరఫు నుంచి మనం వాదించుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. తప్పకుండా గగన్, భూమికి లాయర్ని పెట్టు, మన భూమిని మనం తెచ్చుకోవాలి. భూమి నిర్దోషి అని నేను నమ్ముతున్నాను అని చెప్పి అనగానే, నువ్వేంటమ్మా యావత్ ప్రపంచము నమ్ముతుంది, కాకపోతే మరి అక్కడ ఇది అపూర్వ కుట్ర, లేకపోతే ఇంకా బిజినెస్లో ఎవరైనా మరి శరత్చంద్ర గారికి శత్రువులు ఉన్నారా, ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే శత్రువులు ఉంటే తనని అలా చేసి వెళ్ళిపోతే అది భూమి మీదకి వచ్చిందా అన్నది మనం చూడాలి అని చెప్పేసి అనగానే ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోరా, మన భూమి సేఫ్గా ఇంటికి రావాలని చెప్పి తనకి మనం రేపొద్దున్న కోర్టుకు వెళ్ళాలమ్మా అని చెప్పేసి అంటాడు. తప్పకుండా వెళ్దాం నాన్న, భూమికి అండగా నిలుద్దాం అని చెప్పేసి అంటుంది శారద. ఇంకా భూమి దగ్గరికి లాయర్తో సహా గగన్ తనని కలిసి కొన్ని విషయాలు మాట్లాడాలని చెప్పి వెళ్తాడు. ఇంకా భూమిని బయటికి పంపించమని చెప్పి ఎస్ఐ గారు లాయర్తో గగన్తో వెళ్ళిన తర్వాత మాట్లాడతారు. చెప్పు భూమి, నువ్వు ఎందుకు అక్కడ ఉన్నావో, ఏం జరిగిందో మొత్తం క్లియర్గా లాయర్ గారికి చెప్పు, నీ తరఫు నుంచి లాయర్ గారు వాదిస్తారు అనగానే భూమికి కట్టలు తెంచుకుంటుంది తన ఆవేదన. నిజంగా ఇలాంటి పెద్ద కేసులో తను ఇరుక్కుని తన పట్ల ఏమాత్రం సుముఖంగా లేకుండా మాట్లాడకుండా ఉంటున్న నన్ను ఇంకా కాపాడాలనుకుంటున్న గగన్ని చూసి ఎమోషనల్ అవుతుంది. నిజంగా ఇంత గొప్ప ప్రేమికుల మీరు, మిమ్మల్ని మీకు చెప్పకుండా వచ్చేసి తెలియకుండా ఇలా ఇరుక్కుంటే ఏ మనిషి అయినా నిజంగా నమ్ముతారు, నేను ఇలాంటి దాన్నే అనుకుంటారు. ఎందుకంటే నేను ఇప్పుడు మీకు నా విషయమే తెలీదు, నేను అతని కూతుర్నని మీకు తెలీదు అని చెప్పేసి మనసులోనే అనుకుంటూ చాలా ఎమోషనల్ అయిపోతుంది. గగన్ గారు మీరు నా విషయంలో నమ్ముతున్నారా అంటే, ఏంటి భూమి నమ్మకపోవడం ఏంటి, నీ విషయంలో నమ్మకపోవడం ఏంటి అని చెప్పి అనగానే, అంటే ఈ ప్రపంచమంతా నేనే శరత్చంద్ర గారిని చంపాలని ప్రయత్నించానని నమ్ముతోంది, కానీ మీరు కూడా నమ్ముతారేమోనని చాలా భయపడ్డాను. అలా ఎలా అంటావు భూమి, నువ్వు ఇలాంటి పని చేస్తావంటే నేను నమ్ముతానా అని చెప్పేసి అనగానే, రేపు నువ్వు కూడా సహాయం చేయాలి, నువ్వు నిరాశ నిస్పృహకు వెళ్ళిపోయి నేను ఇక్కడే ఉంటాను ఇలా ఉంటానని మాట్లాడకూడదు, నిన్ను నువ్వు ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఎప్పుడైనా చేయని నేరానికి దోషిగా నిలబడకూడదు, వీలైతే మనంతట మన ప్రయత్నం చేయాలి. నీకు ఈ లాయర్ గారు రేపు నీ తరఫున వాదిస్తారు, నువ్వు ఏం జరిగింది అసలు మొదటి నుంచి ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత నుంచి నీ పరిస్థితి ఏంటి అన్నీ కూడా ఎటువంటి దాపరికాలు లేకుండా ఆ లాయర్ గారికి చెప్పు భూమి అని చెప్పి అనగానే సరే గగన్ గారు అని చెప్పేసి అంటుంది. ఇంకా అన్నీ కూడా లాయర్ గారు భూమిని కలిసిన తర్వాత తన వాంగ్మూలం అంతా కూడా రికార్డ్ చేసుకుంటారు. ఇంకా ఇదిలా ఉండగా రేపు 10 గంటలకల్లా భూమిని మరి పోలీస్ స్టేషన్లో నుంచి కోర్టుకు తీసుకెళ్ళడానికి జరుగుతుంది. ఇంకా పొద్దుటే లేచిన తర్వాత కృష్ణప్రసాదు చెర్రీ తల పట్టేస్తుంది. వాళ్ళిద్దరికీ ఫుల్గా డ్రింక్ చేసేసి పడుకుంటారు కాబట్టి రాత్రి ఏం జరిగిందో వాళ్ళకి కొంచెం కూడా తెలీదు. వెంటనే లేచిన తర్వాత ఇందు, ఏంటి ఏంటి చెర్రీ, ఏంటి మావయ్య, రాత్రి ఎంత ప్రయత్నిస్తాను భూమి స్టేషన్లో ఉందని, మామయ్య హాస్పిటల్లో ఉన్నారని చెప్పాలని మీకు ఎంత ప్రయత్నించానో మీరు వినిపించుకోలేదు అనగానే, ఏంటి ఏంటి ఇందు, నిజంగా మామయ్య మామయ్య అని చెప్పేసి ఆశ్చర్యపోతాడు. భద్ర ఎలా ఉన్నారో అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అదే సమయంలో ఇంకా శారదకి ఫోన్ చేస్తాడు మరి కృష్ణప్రసాద్. శారద కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంటుంది. ఏమండి, మీరు నేను చేసిన ప్రయత్నాలన్నీ ఇలా వృధా అయిపోతాయని కలలో కూడా ఊహించలేదు. అసలు భూమి ఇలా పోలీసుల ముందు దోషిగా నిలబడుతుందని అస్సలు ఊహించలేదు. భూమి మీద నాకు పూర్తి నమ్మకం ఉందండి. ఇలాంటి పని భూమి చేయదండి అనగానే, చూడు శారద, నువ్వు చెప్పకపోయినా చెప్పినా భూమి విషయంలో నేను నమ్ముతాను తను నిరపరాధి అని. తనని ఎవరు కక్షగట్టి ఎవరు కావాలని ఈ కేసులో ఇరికించారో వాళ్ళని నేను ఒక్కొక్క మెట్టు దింపి ఖచ్చితంగా 3 చెరువులు నీరు తాగిపిచ్చైనా భూమిని కాపాడతాను అనగానే గగన్ కూడా అక్కడికే వెళ్ళారండి. ఇవాళ కోర్టుకి రావాల్సి వస్తుంది. మేమందరం కోర్టుకు వస్తున్నాం, మీరు కూడా వస్తున్నారు కదా? తప్పకుండా వస్తాను, భూమిని కాపాడటానికైనా వస్తాను అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా భూమిని ఇంకొక గంటలో కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారనంగా మరి ఇంకా కృష్ణప్రసాద్ భూమిని కలవడానికి వెళ్తాడు. భూమి మామయ్య అని చెప్పేసి చాలా ఆవేదనకు గురి అవుతుంది. ఏంటమ్మా ఇది, ఏంటిది, నువ్వేంటి శరత్చంద్ర గారిని ఇలా అని అసలు నేను ఊహించట్లేదమ్మా భూమి. అవును మామయ్య, తప్పంతా నాది. నేను గగన్ గారిని ప్రేమిస్తున్నానని నాన్నతో చెప్పకుండా ఉండాల్సింది, ఇదంతా జరిగి ఉండేది కాదు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. చూడు భూమి, నువ్వు ఏడ్చినా ఏం చేసినా జరిగిపోయింది, ఇప్పుడు వెనక్కి రాదు. ఇప్పుడు నువ్వు అతిపెద్ద ప్రమాదంలో ఉన్నావు. నేను అనుకోవటం నీ మీద ఆ అపూర్వే కుట్ర చేసి ఇలా ఇరికించాలని చూస్తుందేమో అనుకుంటున్నాను. లేకపోతే నువ్వేంటి అనగానే, అవును మావయ్య, ఇది అతిపెద్ద కుట్ర, నన్ను ఇరికించాలని ఎంతగా ప్రయత్నిస్తున్నారు. చూడు భూమి, వచ్చే సమయం వచ్చింది, కోర్టులో నిజాలు చెప్పమంటారు, నువ్వంతా నిజమే చెప్పు, ఆ శరత్చంద్ర గారి కూతుర్నని ఒప్పుకోమ్మా అనగానే, ఏం చేసి చూపించాలి అని చెప్పేసి అనగానే, ఏం చేస్తావేంటమ్మా, అతి పెద్దగా నీ దగ్గర చాలా పెద్ద ప్రూఫ్ ఉంది. ప్రూఫ్ లేదు లేదు లేదని చెప్పి ఎలా అనుకుంటావు? నువ్వే ఒక పెద్ద ప్రూఫ్ అమ్మా. నేనేం ప్రూఫ్ మామయ్య? అదెలా అనుకుంటావు భూమి? ఈ ప్రపంచానికే నువ్వు చాటి చెప్పే రోజు దగ్గరకొచ్చింది. ఆ శరత్చంద్ర గారి కూతురు అని నిజాన్ని చెప్పు భూమి. చెప్తే అప్పుడు ఏ కన్న కూతురు ఏ తండ్రిని చంపదని చెప్పి కోర్టు నమ్ముతుంది. నువ్వు చేసింది తప్పు నువ్వు అలాంటి పని చేయవని, నీకు ఎటువంటి ఆస్తి మీద మమకారం లేదని, తనే తన కన్న కూతురైతే ఆటోమేటిక్గా ఆ ఆస్తికి వారసురాలు అవుతావని, ఇలాంటివన్నీ కూడా ఒక ఆధారంగా వస్తాయి భూమి. నువ్వు ఖచ్చితంగా అతని కూతురివని ఒప్పుకుంటే నిజ నిర్ధారణ అయితే నీకు శిక్ష తప్పుతుంది భూమి అని చెప్పి అనగానే, ఎలా మావయ్య, ఆయన ముందు నేను కన్న కూతుర్ని అంటే ఖచ్చితంగా నేను దూరం అయిపోవాలి కదా. చూడు భూమి, ఇప్పుడు గగన్కి దూరం అవ్వాలా శరత్చంద్ర గారికి దగ్గర అవ్వాలన్నది కాదు, నిన్ను నువ్వు రక్షించుకోవాలి. నువ్వు ఈ ప్రపంచానికి నువ్వు నిర్దోషివని, ఒక కన్న తండ్రి విషయంలో ఇంత కసాయితనంగా ఎవరూ ప్రవర్తించరని నిన్ను నిరూపించుకోకపోతే ఒక కసాయి మనిషిగా చరిత్రలో మిగిలిపోతావు అని చెప్పేసి అనగానే ఇంకా మాటలన్నీ గుర్తుకొస్తాయి భూమికి. ఎట్టి పరిస్థితుల్లో కూడా తనేంటో నిరూపించుకోవాలి అనుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా 11:00కల్లా అందరూ కోర్టుకి వచ్చేస్తారు. భూమి, ఇటువైపు కృష్ణప్రసాద్ వాళ్ళు, అటు శారద అందరూ కూడా కోర్టుకి హాజరవుతారు. ఇంకా కోర్టులో మరి భూమి తరఫున భూమిని జడ్జి గారు అడుగుతారు, ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తావా అమ్మా అనగానే అవును సార్ నిజమే చెప్తాను అని చెప్పి అంటుంది. ఇంకా వెంటనే మరి అపూర్వ సైడ్ నుంచి పెట్టిన లాయర్ వచ్చి ఇంకా అన్ని సాక్ష్యాధారాలు జడ్జి గారి ముందు పెట్టి, సార్ ఇవన్నీ కూడా ఈ బోన్లో నించున్న ఈ భూమి అనే ఈ అక్యూజ్డ్ నేరస్తురాలు తను ఎంతగానో ప్రేమగా పెంచుకుంటున్న పెంపుడు తండ్రిని కసితీర పొడిచి తన ఆస్తిని కాజేయాలని చెప్పి మరి ఇంత ఘోరంగా చేసిన ఈ అమ్మాయిని యావజ్జీవ కారాగార శిక్ష వేసి ఇంకా ఎటువంటి ఎవ్వరూ ఇలాంటి పని చేయకూడదని నిరూపించాలి సార్ అని చెప్పి వాదిస్తూ ఉంటారు. నో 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 అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది భూమి. చూడమ్మా, తప్పు చేసి తప్పించుకు తిరుగుతున్న వాళ్ళందరూ కూడా నేను తప్పు చేశానని చెప్పి ఎక్కడా నుదుటి మీద రాసుకుని తిరగరు. చేసిన నేరానికి చెయ్యలేదని తప్పించుకుని తిరగాలని చూస్తూ ఉంటారు. కానీ నువ్వు చేసిన ఈ కిరాతకమైన పనికి నువ్వు ఎటువంటి పరిస్థితులు తప్పించుకోలేవు. నీ చేతి వేలి ముద్రలు అతని ఒంటి మీద చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి అని చెప్పి అనగానే ఇంకా మరి కోమాలోకి వెళ్ళిపోయిన శరత్ చంద్ర మనసంతా మరి ఆవేదనగా అలా వంశీ మీద ఆఖరిగా వంశీనే చూస్తాడు. వంశీనే తను షూట్ చేస్తాడు కాబట్టి వంశీ మీద కసితీరా మైండ్లో తిరుగుతూ ఉంటుంది. కానీ ఏ తప్పు చేయని భూమిని ఇలా కోర్టులో పెట్టి తన మీద హత్యా ప్రయత్నం చేసిందని చెప్పి అంటున్న మాటకి భూమి నేను కాదని ఏడుస్తున్న ఏడుపుకి చాలా మరి ఆవేదనగా తన చెవుల్లో మారుమోగిపోతూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో మరి ఆత్మ తల్లి శోభచంద్ర ఆత్మ ఇటు శరత్చంద్ర దగ్గర అటు కన్న కూతురు దగ్గర తిరుగుతూ ఉంటుంది. ఇద్దరి వైపున తిరుగుతూ ఒక తండ్రి కూతుళ్ళని కలపాలని నేను అనుకుంటే ఇంత ఘోరంగా భూమి విధిరాత వక్రీకరించింది. భూమి నిరపరాధి అని చెప్పి నిరూపించుకోవాలని చెప్పి తన ఆత్మ ఘోషిస్తూ ఉంటుంది. ఇంకా శరత్చంద్ర కోమాల దగ్గరికి వెళ్ళి బావా బావా అని చెప్పేసి శరత్చంద్ర గారి దగ్గరే కూర్చుని తనని ప్రేమగా చూస్తూ మరి అలా ఉండిపోతుంది. ఇంకా జడ్జి గారు ఆఖరిసారిగా భూమి కోసం, చూడమ్మా, నీ కోసం ఎవరైనా వాదించడానికి లాయర్ని ఎవరైనా ఉన్నారా? నువ్వు ఆఖరిగా చెప్పుకునేది ఏమైనా ఉంటుందా అని చెప్పేసి అడుగుతాడు. చెప్తాను లాయర్ గారు, మీరు అందరూ అనుకుంటున్నట్టు ఆస్తి కోసం, అంతస్తు కోసం, వాళ్ళ ఇంట్లో డబ్బు కోసం నేను అతని దగ్గరయ్యి అతని వాళ్ళ ఇంట్లో కూతురుగా నటించి ఇప్పుడేమో ఆయన పంపించేసరికి అతన్ని చంపేశానని నా మీద నేరారోపణ చేస్తున్నారు. నాకెందుకు జడ్జి గారు అంత కర్మ? మీరందరూ అనుకుంటున్నట్టు నేను అతని పెంపుడు కూతుర్ని కాదు, అసలైన వారసురాల్ని, అతను నా తండ్రి అని చెప్పేసి గట్టిగా దిక్కులు పిక్కటిల్లేలా చెప్తుంది. ఇంకా అక్కడ కూర్చున్న గగన్, శారద అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. భూమి శరత్చంద్ర గారి కూతురా, తను అందుకే తన నాన్న అని చెప్పేసి అంటుందా అని చెప్పేసి గగన్కి ఒక అయోమయంలో అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంకా ఏంటమ్మా అందరూ ప్రతి వాళ్ళు వచ్చి కన్న కూతురు అని చెప్పేస్తే నమ్మడానికి ఇది కోర్టు, సాక్ష్యం కావాలి అనగానే ఇంకా వెంటనే అప్పుడు నేనే సాక్ష్యం అనుకుంటూ కృష్ణప్రసాద్ తన కోసం చెప్పాలని చెప్పేసి వస్తాడు. ఇంకా ఏది చెప్పాలనుకున్నా బోన్లోకి వచ్చి చెప్పండి అంటే భూమి నిజంగానే శరత్చంద్ర కన్న కూతురు అని చెప్పేసి చెప్తాడు. కాదు, మీరు ఆధారాలు కావాలి అంటే మీరు శరత్చంద్ర గారికి భూమికి DNA test చేసినట్లయితే తన కన్న కూతురని దాంట్లోనే నిర్ధారణ అవుతుంది అని చెప్పేసి చెప్తాడు. ఇంకా ఒక్కసారిగా కోర్టు కూడా ఉలిక్కి పడుతుంది. మరి భూమి నుంచి తన కన్న కూతురు కాదా లేదానని DNA test చేయమని కోర్టు నిర్ధారణ చేస్తుంది. ఇంకా అందరూ కూడా the court is end అని చెప్పి మరి ఇవాళకి తీర్పు వాయిదా ఇస్తారు. మరి రేపటి రోజున భూమి డిఎన్ఏలో శరత్చంద్ర గారి కూతురని వస్తుందా? మరి గగన్ భూమిలో ప్రేమ ఎంతవరకు? మరి అంతవరకు వెళ్ళిన భూమిని గగన్ హక్కున చేర్చుకుని ప్రేమిస్తాడా? ఏం జరిగిందనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.
Hi friends.